Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కోర్టు కేసుల్లో మధ్యవర్తిత్వంపై ప్రజలకు, కక్షిదారులకు అవగాహన కల్పించడానికి 1K walk rally ప్రారంభించిన జిల్లా జడ్జ్ అమ్మన్నరాజు. మున్సిపల్ అధికారులు పైప్ లైన్ల మరమ్మతులు చేస్తుండగా కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో వారిపై తిరగబడ్డ ప్రజానికం. శ్రీశైలం లింగాలగట్టు జలాశయంలో మత్స్యకారుల మధ్య ఘర్షణ. చేపల వేట విషయంలో ఇరు వర్గాల మధ్య చెలరేగిన వివాదం. నంద్యాల మున్సిపాలిటీ కార్మికుల సమ్మెకు వెళ్లడంతో త్రాగునీటి సమస్య తలెత్తకుండా తగు జాగ్రత్తలు మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా వెల్లడి. ప్రభుత్వ బలవంతపు భూసేకరణపై రాష్ట్ర స్థాయి సదస్సు. కార్పొరేట్ శక్తులకు అప్పనంగా రైతుల భూములు, పొగాకు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఏపీ రైతు సంఘం రాష్ట్ర నాయకుడు ప్రభాకర్ రెడ్డి. నంద్యాల కుందు నది వద్ద పైప్ లైన్ పనులను మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. నంద్యాల పలు వార్డులలో త్రాగునీటి సమస్య. మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన ప్రజానీకం. సమస్య పరిష్కరిస్తాం హామీ ఇచ్చిన అధికారులు. నంద్యాల అబండా తాండాలోని భార్యను దారుణంగా హత్య చేసిన భర్త, కేసు నమోదు చేసిన పోలీసులు. శ్రీశైలం మల్లన్న భక్తులను మోసం చేసిన దర్శనాల దళారీ, అభిషేకం టికెట్ పేరుతో మోసం చేసిన పవన్. వివిధ కేసుల్లో మధ్యవర్తిత్వం చేయడం ద్వారా సమయం వృధా కాదని, త్వరితగతిన ప్రయోజనం చేకూరుతుందని మండలం లీగల్ సెల్ చైర్మన్ మూడో అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కోర్టు నుండి జడ్జి ఆధ్వర్యంలో భారీ ఎత్తున అవగాహన ర్యాలీని ప్రారంభించిన జడ్జి అమ్మన్నరాజు, న్యాయవాదులు, సిబ్బంది ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి అమ్మన్నరాజు మాట్లాడుతూ మార్గదర్శకం వల్ల సామరస్య పూర్వకంగా కేసులను పరిష్కరించుకోవచ్చునన్నారు. ఈ నెల 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
యా యా అది అయిపోయినా ఇక్కడ ఆగిపోయిందా?
తెలియదు.
సార్, వస్తాను సార్.
సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశానుసార ప్రకారం మీడియేషన్ ఫర్ నేషన్ అంటే దేశం కోసం మధ్యవర్తిత్వం అని దాని యొక్క ఆవశ్యకత గురించి ఏపీ స్టేట్ లీగల్ అథారిటీ వారి డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు నంద్యాల న్యాయవాద మిత్రుల యొక్క ఆధ్వర్యంలో నంద్యాల న్యాయవాద న్యాయమూర్తులందరం కలిసి ఈ రోజునే 1K walk అనేది దీని ఇంపార్టెన్స్ తెలియజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే ఈ రోజున మా న్యాయవాద మిత్రుల సహాయకారంతో మేము ఈ నంద్యాల పట్టణంలో పుర ప్రజలందరికీ తెలియటం కోసం ఈ 1K walk చేయడం అనేది జరిగింది. ఇది as per the directions of Supreme Court. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మధ్యవర్తిత్వం యొక్క వినియోగం, దాని ఉపయోగించి తెలుసుకోవటం అని చెప్పేసి తెలుసుకోవడం కోసం అని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మున్సిపల్ అధికారులు పైప్ లైన్ల మరమ్మతులు చేస్తూ ఉండగా కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో జనం తిరగబడటంతో నంద్యాల టౌన్లోని గోపాల్ నగర్లోని ఉద్రిక్తత నెలకొంది. పైప్ లైన్ పాడైపోవడంతో త్రాగునీరు లేక 4 రోజులుగా కాలనీవాసులు అవస్థలు పడుతున్నారు. ప్రజల ఫిర్యాదు మేరకు పైప్ లైన్ బాగు చేయడానికి ప్రైవేట్ కార్మికులతో వెళ్లారు మున్సిపల్ అధికారులు. సమ్మెలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకుని ప్రైవేటు కార్మికులతో పనులు చేయనీయమని వాగ్వాదానికి దిగారు. త్రాగునీరు లేక అవస్థలు పడుతుంటే పనులను అడ్డుకుంటారానని కాలనీవాసులు కాంట్రాక్ట్ కార్మికులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగ్రహంతో ఓ మహిళ వాటర్ సప్లై వాల్వ్లోని రాళ్లేసింది. ఇరు వర్గాల వారికి పోలీసులు సర్ది చెప్పారు. రెగ్యులర్ ఉద్యోగులతోటి పైప్ లైన్ మరమ్మతులు పూర్తి చేశారు మున్సిపల్ అధికారులు.
గవర్నమెంట్ మా కడుపు కొట్టి మా నీళ్ళు
ఎక్కడ వేస్తుంది బాగుంది నీళ్ళు రాళ్ళేస్తాం మేము కూడా.
ఇప్పుడు వాళ్ళు జీతాల కోసం అంటున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీ నీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకు మాకు నీళ్ళు ఇడిపియాల, వాళ్ళకు జీతాలు పెంచమని వాళ్ళ ధర వాళ్ళు తెచ్చుకొని అంతే. మళ్ళా గవర్నమెంట్ ఎప్పుడైతే మాకు నీళ్ళు ఇడిపియాల, ప్రైవేట్ వాళ్ళకు జీతాలు పెంచకుండా ఏమన్నా ఎన్నాళ్ళైనా ధర్నా కూర్చొని మాకు సంబంధం లేదు. అంతవరకే. మళ్ళా
పేరు అజీజ్ పర్వేజ్. గత శనివారం నుంచి మాకు నీరు రావడం లేదు సార్. మనకు గోపాల్ నగర్ లో నీరు రావడం లేదు. అన్ని ఏరియాలో నీళ్ళు వస్తున్నాయి. సలీం నగర్, సరస్వతి నగర్, లాస్ట్ గిన్నెస్ నీళ్ళు వస్తున్నాయి. కానీ మన గోపాల్ నగర్ నీళ్ళు రావడం లేదు. నీళ్ళు ఇస్తే వాళ్ళు స్పిట్టర్ సారు, ఏ సార్ ఇస్తున్నామంటున్నారు. కానీ మాకు నీళ్ళు ఎక్కడం లేదు. దయచేసి ప్రభుత్వం మాకు సహకరించి మున్సిపాలిటీ వాళ్ళు మాకు దాని పరిష్కారానికి చేసి తొందరగా నీళ్ళు ఇస్తే. ట్యాంకర్లు అయితే వస్తున్నాయి, కానీ ప్రతి ఇంటికి 5 బిందెలే వస్తున్నాయి. స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి ఇబ్బందిగా ఉంది. పిల్లలు స్కూల్ పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. దయచేసి మాకు సహకరించి తొందరగా నీళ్ళు చేయాలని మేము కోరుతున్నాం సార్. శవానికి స్నానం చేయడానికి నీళ్ళు లేవు సార్.
చిన్నపిల్లల తల్లులు ఉన్నారు.
పొరపాటున సార్, చెప్పకూడదు ఈ మాట. ఒకవేళ ఎవరైనా చనిపోతే ఆ శవానికి స్నానం చెప్పడానికి నీళ్ళు లేవు సార్ మనకు. చెప్పకూడదు సార్, బాధ కలుగుతుంది సార్, అంత బాధ ఉంది మనకు.
సార్ నమస్తే, నా పేరు ఆజాద్ బేగం, గోపాల్ నగర్ లో ఉంటాం మేము. శనివారం వచ్చిన నీళ్ళే, ఇంకా శనివారం నుంచి నీళ్లు లేవు గోపాల్ నగర్ లో. వయసులు తెచ్చుకుంటారు, మనటలు తెచ్చుకుంటామా? మనకు చేత అవుతుందా? మన వయసుకు ఏం మనం ఏం వాడుకోవాలా నీళ్లు? పొద్దున్న లేచిన నుంచి స్నానాలు కావాలా, అన్నిటికీ నీళ్లు కావాలా.
అన్ని ఏరియాలో
నీళ్ళే లేవు
బాత్రూంలో పోయినా నీళ్లు కావాలి,
ఓన్లీ మా ఏరియా గోపాల్ నగర్.
మన గోపాల్ నగర్ 3 సందులకే నీళ్లు లేవు.
ఇంకా స్నానానికే కాదు బాత్రూమ్ పోతే నీళ్లు కావాలా, మళ్ళా ఏదానికి నీళ్లు లేకపోయా ఎంత ఇబ్బంది పడుతున్నారు అందరు జనాలంతా.
పిల్లలు ఉండే పని యాని తెచ్చుకుంటాము, ఏమి ఇబ్బంది పడతాం మేము? నీళ్లు ఉంటే కదా మనకు వసతి. నీళ్ళు అనేది శనివారం నుంచి నీళ్లు లేవు.
ముసలోళ్ళు కాదు,
కరెంటు పోయింది శనివారం, శనివారం సాయంత్రం నుంచి నీళ్లు లేవు.
అల్లాడిపోతున్నారు.
వచ్చేటోళ్ళకి వస్తుంటాయి, రానోళ్ళకి ఉరుకు రావడం లే. ట్యాంకర్లు అంటారా, మనం పట్టుకోలేము, దూరం లేము.
ఆ ట్యాంకర్లలో కూడా యాడ దొరవాడు యాడ పడుతున్నారు.
ఎన్ని నీళ్ళు అని ఉంటాయి మనకు? నీళ్లు వస్తేనే కదా గోపాల్ నగర్కి మనం పట్టుకునేది.
పిల్లలు
నీళ్ళు అతను వస్తున్నాడు, నీళ్లు ఇడుస్తున్నాడు, ఈయన్నే ఉండాడు ఆయన మటుకు.
బిందెకే
నీళ్లు వస్తున్నాయా లేదమ్మా అని అంటున్నాడు ఆయన. పగులల్లో మన ఇండ్ల కాడనే తిరుగుతున్నాడు ఆయన బగ్గేసుకొని. ఏమ్మా మీకు నీళ్లు వస్తున్నాయా లేదా, నీళ్లు వస్తున్నాయి అయినా నీళ్ళు ఎక్కడంలే రావడంలే. వచ్చేటప్పుడేం మస్తు వచ్చినా ఇడుస్తున్నాడు ఆయన.
ఇచ్చినారంటారు, ఇచ్చినారంటారు,
ఆయన ఇడిచినప్పుడు మేము పట్టుకుంటున్నాము.
నీళ్ళేమో ఇచ్చినారంటారు. ఒక ఇంటికి వచ్చా రాత్రి వచ్చే.
ఆయన వచ్చి నీళ్ళు.
శ్రీశైలం మండలం లింగాలగట్టు జలాశయంలో మత్స్యకారుల మధ్య ఘర్షణ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జలాశయం ముందు భాగంలోని చేపలను పట్టే విషయంలో ఇరు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. దీంతో ఆగ్రహానికి లోనైన మత్స్యకారులు బుట్టి నడిపే తెడ్డుకర్రలతోటి పరస్పరం ఒకరిపై మరొకరు దాడులు తెగబడ్డారు. ఈ దాడుల్లోని పలువురు మత్స్యకారులకు స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం తగ్గడంతో జలాశయం రేడియల్ క్రెస్ట్లు గేట్లు అధికారులు మూసేశారు. గేట్లను మూసేయడంతో జలాశయం దగ్గర మత్స్యకారుల చేపల వేటను ప్రారంభించారు. అయితే చేపలు పట్టే క్రమంలోని ఇరు వర్గాల మధ్య ఒక్కసారిగా వివాదం చెలరేగినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇటీవల గేట్లెత్తడం, పైగా కృష్ణానదిపై 2 నెలల పాటు చేపల వేటపై నిషేధం విధిస్తూ నంద్యాల మత్స్యశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. జలాశయంలో చేపల వేట నిషేధం ఉన్నా లెక్క చేయకుండా లింగాలగట్టు మత్స్యకారులు చేపల వేట కొనసాగిస్తూ ఇలా దాడులు చేసుకోవడంపై స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే విషయంపై సుండిపెంట సీఐ చంద్రబాబును వివరణ కోరగా అంతా బంధువులే ఓ చిన్న చేప కోసం ఆవేశంలో ఒకరినొకరు తిట్టుకోవడం జరిగిందని అందరినీ పిలిపించి బైండోవర్ కేసు నమోదు చేయనున్నట్లుగా సీఐ చంద్రబాబు తెలిపారు.
వీడు తండ్రి నీకేరా ఏమి ఇప్పుడు ఇది నా ప్రైవసీ. వీడు తండ్రి నీకేరా ఏమి?
నంద్యాల మున్సిపాలిటీ కార్మికులు సమ్మెకు వెళ్లడంతో త్రాగునీటి సమస్య తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని మున్సిపల్ చైర్పర్సన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ మాబునిసా మాట్లాడుతూ కార్మికుల వారి సమస్యలు పరిష్కారం కోసం సమ్మెలోకి వెళ్లడం జరిగిందని, కానీ వార్డుల్లోని పలు ప్రాంతాల్లో నీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటిని వెంటనే పరిష్కారం మార్గం చేస్తున్నామని, వార్డుల్లోని ప్రజలకు త్రాగునీటి సమస్య ఉంటే వెంటనే సమాచారం ఇస్తే వారికి పరిష్కార మార్గం చేస్తామని, కార్మికుల సమస్యలు ప్రభుత్వం కూడా వెంటనే పరిష్కరించే విధంగా చేయాలని, వార్డుల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రైవేటు వ్యక్తులతో పనులు నిర్వహించడం జరుగుతుందని, వారిని కూడా మున్సిపల్ కార్మికులు అడ్డుకోవటం జరుగుతుంది. కావున నీటి సమస్య ఉందని అది కూడా త్వరలో పరిష్కరిస్తామని, ప్రజలు కూడా త్రాగునీటి కోసం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదని తెలిపారు.
లీకులు రావడం వల్ల, వాటర్ పైప్ లైన్ లీకేజ్ అవ్వడం వల్ల అక్కడ రిపేరీస్ వర్క్ ఏర్పడడం జరిగింది. అక్కడ ప్రైవేట్ వ్యక్తులతో తీసుకొచ్చి రిపేర్ చేయించాలనుకున్న మన వాటర్ వర్క్స్ లో ఉన్న సిబ్బంది అట్లా చేపించకూడదు కదా, మేము స్ట్రైక్ చేస్తున్నాము అనే ధోరణిలో మాట్లాడడం జరుగుతుంది. కానీ వాళ్ళకి కానీ నచ్చ చెప్పడం జరిగింది. మనకి మన ఎంతైనా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా మన ధర్నా ఉండాలని చెప్పి నచ్చ చెప్పడం జరిగింది. కాబట్టి గోపాల్ నగర్ మరియు ఎన్జిఓస్ కాలనీ, వైఎస్ నగర్ ప్రాంతాలలో వీలైనంత త్వరగా క్లియర్ చేసేసి అక్కడ కానీ నీటికి ఇబ్బంది లేకుండా చేస్తామని మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే మన వాటర్ వర్క్స్ సంబంధించిన సిబ్బంది వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్తాము. వాళ్ళకు న్యాయం జరిగేలాగానే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా నీటి వసతులు వీలైనంత త్వరగా క్లియర్ చేసి ప్రజలకు అందించాలని చెప్పి కమిషనర్ గారికి కానీ ఆదేశించడం జరిగింది. ఎవరికైనా ప్రజలకు ఇబ్బంది కలిగితే దయచేసి మా దృష్టికి తీసుకొస్తే వెంటనే వీలైనంత త్వరగా క్లియర్ చేస్తామని, అలాగే మనకు మున్సిపల్ సిబ్బంది కొరత ఉంది కాబట్టి ఇలాంటివి ఈ జరుగుతున్నాయి, అవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ఈ నెల 20వ తారీఖున నంద్యాల జిల్లా కేంద్రంలోని రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి తెలిపారు. బుధవారం నంద్యాలలోని ఎన్జీఓ కాలనీలో ఉన్న రైతు సంఘం కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రాజశేఖర్, జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రుడు తదితరులతో కలిసి కె ప్రభాకర్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టు, గ్రీన్ ఎనర్జీ, ఎస్ఈజెడ్లు వివిధ ప్రాజెక్టుల పేర్లతోటి శ్రీకాకుళం నుండి సత్యసాయి జిల్లా వరకు ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, గ్రామ సభల అనుమతి లేకుండా ప్రభుత్వం ఇష్టానుసారంగా భూసేకరణ చేపడుతూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ చౌకబారుగా లక్షల ఎకరాల భూములను కట్టబెట్టుతుందని ఆయన ఆరోపించారు. 2013 భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘిస్తూ రైతులకు న్యాయంగా ఇవ్వాల్సినటువంటి పరిహారాన్ని నిరాకరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమనంటే, వారం 10 రోజుల్లో 2 సార్లు నంద్యాలకు వస్తున్నారు. మొన్ననే శ్రీశైలం వచ్చి వెళ్ళారు, మళ్ళీ రేపు మల్యాలకు వస్తున్నారు. మంచిది. మీ పర్యటన ద్వారా రాయలసీమ జిల్లాల ప్రజలకు ఏదైనా ప్రయోజనం కలగాలి. ఆయన అంటారు, నేను అందరికి నీళ్ళు ఇస్తున్నాను కదా అనొచ్చు. అందరినీ నీళ్ళు మంచి విషయమే, కానీ రాయలసీమ ప్రాంతంలో ఉండే వెనకబడ్డ ప్రాంతంలో ఉండే ప్రాజెక్టుల నిర్మాణం నిధుల మాట ఏమిటి? వేదవతి రిజర్వాయర్కు నిధుల మాట ఏమిటి? గుండ్రేవుల రిజర్వాయరు దాని పరిస్థితి ఏమిటి? తెలుగుగంగకు పంటకాల పరిస్థితి ఏమిటి?
గోరుకల్లు రిజర్వాయర్ కుంగిపోతుంది, దాని మరమ్మతులకు మీరు ఇచ్చే నిధులేమిటి? ఎస్ఆర్బిసి అలగనూరు కూలిపోయి 3 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయింది. ఆ ప్రభుత్వం పట్టించుకోవాలా, ఈ ప్రభుత్వం నిధులు ఇవ్వదు. మేము కోరేది ఏమంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుండి నిజంగా మీకు రాయలసీమ మీద ప్రేమే ఉంటే, ఈ ప్రాంత రైతుల బాగు మీరు కోరుకుంటూ ఉంటే ఈ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి, ఇవి పూర్తి చేయండి. ఇవి చేయరట, నిధులు ఇవ్వరట. గోదావరి బానకచర్ల కట్టి మొత్తం సస్యశ్యామలం చేస్తారట. దీనికి మొత్తం అంతా తిప్పి తిప్పి కొడితే ఖర్చు అయ్యేది 10,000 కోట్లే. రాయలసీమ ప్రాజెక్టులకు 10,000 కోట్లతో ఖర్చు అయ్యి ఈ ప్రాజెక్టులు కట్టరు కానీ, నీళ్లు ఇవ్వరు కానీ 81,000 కోట్లు ఖర్చు పెట్టి బనకచర్ల కడతామంటున్నారు. ఇది ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అందుకనే మేము కోరుతున్నాం, బనకచర్ల మీరు చేపట్టండి, అభ్యంతరంలే, కానీ ముందు వీటిని పూర్తి చేసి నీళ్ళు ఇచ్చి ఆ పని చేయండి. ఇది ఒకటి. మరొక ముఖ్యమైనది, ఈ సంవత్సరం పొగాకు పండించిన రైతులు మన జిల్లాలో నంద్యాల, కర్నూలు, ఈ ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో పొగాకు పండించిన రైతులు దిక్కుదోచని స్థితిలో ఉన్నారు. పొగాకు కంపెనీలు మోసం చేశాయి. ప్రభుత్వం మార్కెట్లోకి రావడంలే, వచ్చిన అరకొర రోజు 200 క్వింటాల్లే కొంటున్నారు. ఆ ప్రకారంగా ఉంటే ఈ సంవత్సరం అంతా కొన్నా అయిపోదు. మేము అడుగుతున్నాం, ప్రతి పొగాకు కొనుగోలు కేంద్రంలో రోజుకు 1000 క్వింటాల కొనుగోలు చేయాలి. నంద్యాలలో 30,000 ఎకరాలు పొగాకేస్తే ఒక్క కొనుగోలు కేంద్రం పెట్టరా? మేము అడుగుతున్నాం, నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రం పెట్టాలి.
నంద్యాల పట్టణ శివార్లోని నందమూరి నగర్ ప్రాంతంలోని కుందు నది వద్ద పైప్ లైన్ పనులను మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. గత కొద్ది రోజులుగా కాంట్రాక్ట్ కార్మికులు పలు డిమాండ్లపై సమ్మెలో ఉన్నారు. నందమూరి నగర్, వైఎస్ నగర్ ప్రాంతాల్లోని ప్రాంతాలకు త్రాగునీటిని అందించే పైప్ లైన్లు పాడైపోవడంతో జనం మున్సిపల్ ఆఫీస్కు ఫిర్యాదులు అందజేశారు. దీంతో కార్మికులు సమ్మెలో ఉండటంతో ప్రైవేటు కార్మికులతో పైప్ లైన్లు పైపులు పనులు చేయించడానికి వెళ్లారు. అయితే మున్సిపల్ అధికారులు ఈ పనులను అడ్డుకున్నారు. మా డిమాండ్ నెరవేర్చే వరకు పనులు చేయనీయమని వాగ్వాదానికి దిగారు కాంట్రాక్ట్ కార్మికులు. మాకు దీంతో 2 సీఐలు, 3 ఎస్ఐలు, 20 మంది సిబ్బందితోటి రెగ్యులర్ కార్మికులతోటి ప్రైవేటు కార్మికులు పనులు పూర్తి చేశారు.
నంద్యాలలో పలు వార్డుల్లో త్రాగునీటి సమస్య రావడంతో ప్రజలు ఒక్కసారిగా మున్సిపాలిటీ కార్యాలయం చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. వెంటనే మా వార్డుల్లో నీటి సమస్య తీర్చాలని, కనీసం 5 రోజులు కావస్తున్నప్పటికీ ఇంతవరకు మున్సిపల్ అధికారులు పట్టించుకోవటం లేదని, పిల్లలు స్కూల్లో కూడా వెళ్లటం లేదని, మా పరిస్థితి దారుణంగా ఉందని అధికారులు వెంటనే సమస్య పరిష్కరించాలని కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. వెంటనే మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా కమిషనర్ స్పందిస్తూ వెంటనే మీ సమస్య పరిష్కార మార్గం చేస్తామని ప్రజలకు హామీ ఇవ్వటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గోపాల్ నగర్ మరియు శ్రమదానం బ్రిడ్జి దగ్గర కాకుండా కొన్ని చోట్ల నంద్యాల మొత్తంలో కానీ నీటి సౌకర్యాలు సరిగ్గా లేవని చెప్పి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ నిరసనగా వాటర్ వర్క్స్ సెక్షన్ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ, వర్కర్స్ అందరూ స్ట్రైక్ లో ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలు మనకి తలెత్తడం జరిగింది. కానీ ముందు జాగ్రత్తని ఏదైతే స్ట్రైక్ చేస్తున్నారని చెప్పిన వెంటనే ముందు జాగ్రత్తగా మున్సిపాలిటీ తరఫున యాజ్ ఎ చైర్పర్సన్ గా నేను ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఏదైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళతో పాటు అధిక సిబ్బంది అయినప్పటికీ వాళ్ళని తీసుకొని ఎక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, అలాగే వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని కానీ ప్రభుత్వం వరకు చేరవేసి వాళ్ళకి కానీ ఏదైతే జీతాలు సరిపోవట్లేదు, మాకు రెగ్యులర్ గా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి వర్కర్స్, వాటర్ వర్కర్స్ ఏదైతే డిమాండ్స్ పెట్టారో వాటిని కానీ ప్రభుత్వం వరకు చేరవేసే విధంగా చర్యలు అయితే తీసుకున్నాము. కాకపోతే దాదాపు 300 నుంచి 400 మంది వర్కర్స్ ఒకేసారి స్ట్రైక్ చేయడం వల్ల ఇలాంటి పరిస్థితి తలెత్తుతుంది. అంతేకాకుండా వాళ్ళు కానీ ఎక్కడికెక్కడ ప్రైవేట్ వాళ్ళని పిలుచుకున్నా వాళ్ళు కానీ ఇబ్బంది కలగజేస్తున్నారు, ప్రైవేట్ వర్కర్స్ ని కానీ మీరు వర్క్ చేయకూడదు అని. ఎందుకనంటే వాళ్ళ కానీ న్యాయమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి, తప్పకుండా అది కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. మేము ఎప్పటికి కానీ వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నాము. అలాగే ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎందుకనంటే వాళ్ళకి కనీస అవసరమైనటువంటి మంచినీటి సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మున్సిపాలిటీలో చైర్పర్సన్ గా నాకెంత ఉందో వర్కర్స్ గా మీకు మరియు అధికారులకు కానీ ఉంది. కాబట్టి మీరు కానీ అర్థం చేసుకోవాలని వర్కర్స్ ని కానీ కోరుకుంటున్నాను. అలాగే ప్రజలు కానీ, ఎందుకంటే వాళ్ళ కనీస వేతనాలు, వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని ప్రభుత్వం దృష్టిలో పెడుతున్నారు. వాళ్ళకి కానీ మన వంతు సహాయ సహకారాలకు కానీ అందించాల్సిందిగా ప్రజలు కానీ కోరుకుంటూ, అలాగే మీకు ఇలాంటి అసౌకర్యం కలిగినందుకు క్షమించాలని కోరుకుంటూ వెంటనే కమిషనర్ గారికి ఆదేశించడం జరిగింది. గోపాల్ నగర్ కి వెంటనే వెళ్ళి అక్కడ ఏమైనటువంటి సమస్యలు క్లియర్ చేసి వాళ్ళకు మంచినీటి అందించాల్సిందిగా డిఈ గారిని, ఎంఈ గారిని ఆదేశించాము. వీలైన తొందరగా అక్కడికి పంపించేసి అక్కడ క్లియర్ చేస్తామని, నంద్యాల పట్టణంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల జిల్లాలోని అబాండా తాండాకు చెందినటువంటి కవితను భర్త శివకృష్ణ దారుణంగా హత్య చేశాడు. తాలూకా పోలీసులు తెలిపిన వివరాలకై కైతే కవితకు శివకృష్ణతో గత 15 ఏళ్ల క్రితం వివాహమైంది. మంగళవారం కవిత ఓ వ్యక్తితో గదిలో ఉండటం చూసిన భర్త శివకృష్ణ ఇద్దరిపై కర్రతో దాడి చేశాడు. భార్య అక్కడికక్కడే మృతి చెందింది. బాలాంజనేయులు అనే వ్యక్తి తప్పించుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యాడు. అనంతరం శివకృష్ణ తాలూకా పోలీస్ స్టేషన్లోని లొంగిపోయాడు. శివకృష్ణ కవిత దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. తాలూకా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. శ్రీశైలం మల్లన్న ఆలయంలో మల్లన్న భక్తులకు దళారుల బెడద తప్పడం లేదు. దర్శనాలు, అభిషేకాల పేరుతోటి భక్తులకు నిలువునా మోసం చేస్తున్నటువంటి ఘటన శ్రీశైలం హాట్ టాపిక్ గా మారింది. దందారాయుళ్ల మోసపు మాటలను నమ్మిన భక్తులు బెంబేలెత్తిపోతున్నారు. దొంగ దర్శనాలు చేయించే దళారుల చేతిలో మల్లన్న భక్తులు నిలువున మోసపోతున్నారు. స్వామివారి గర్భాలయ అభిషేకం చేయిస్తామని భక్తుల నుంచి 15,000 నగదు వసూలు చేసి అభిషేకం చేయించకుండా స్వామివారి అలంకార దర్శనం చేయించడంతో భక్తులు దళారిపై ఆగ్రహించారు. దర్శనాల దళారిని భక్తులు నిలదీశారైతే దర్శనాల దళారిపై ఆలయ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మోసపోయిన మల్లన్న భక్తులు ఆలయ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మల్లికార్జునకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారు. తమకు జరిగిన మోసాన్ని సెక్యూరిటీ ఆఫీసర్కు వివరించారు. వివరాలను సేకరించిన సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీశైలం పోలీసులకు ఫిర్యాదునిచ్చారు. భక్తులను మోసగించినటువంటి యువకుడిని పోలీసులకు అప్పగించారు. అభిషేకం టికెట్ పేరుతో భక్తుల నుంచి అధిక నగదు వసూలు చేసిన ఘటన శ్రీశైలంలో బయటపడింది. స్థానికంగా ఉండే పవన్ అనే యువకుడు భక్తులను మోసం చేసిన ఘటన శ్రీశైలంలో చోటు చేసుకుంది. శ్రీ మల్లికార్జున స్వామి గర్భాలయంలో అభిషేకం చేయిస్తానని 6 మంది భక్తుల నుంచి సుమారుగా 15,000 డబ్బులు ఓ దళారీ వసూలు చేశాడు. హైదరాబాద్కు చెందిన 3 కుటుంబాల వద్ద నుండి ఒక్కొక్కరి దగ్గర 5,000 చొప్పున వసూలు చేసినట్లు దేవస్థానం అధికారులు గుర్తించారు. అయితే స్థానిక దళారీ పవన్ గర్భాలయ అభిషేకం బదులుగా 6 మంది భక్తులకు 150 రూపాయల టికెట్లు తీసుకుని భక్తులను ఆలయంలోకి తీసుకెళ్లాడు. దళారీ పవన్ పై అనుమానం వచ్చి ఆలయం అధికారి దళారిని ప్రశ్నించాడు. అప్పుడే విషయం బయటపడింది. దళారీ పవన్ ఆలయం లోపలి ప్రవేశించే సమయంలో టికెట్ల తనిఖీల్లో యువకుడి మోసాన్ని ఆలయం ఈవో, ఏఈఓ హరిదాస్ గుర్తించి పట్టుకున్నారు. వెంటనే పవన్ ను దేవస్థానం అధికారులు శ్రీశైలం పోలీసులకు అప్పగించారు. దళారుల మోసాలపై సీఐని వివరణ అడగ్గా విచారణ చేస్తున్నట్లుగా సీఐ ప్రసాదరావు వెల్లడించారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.